శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం యొక్క అసలైన స్వరూపం ఏంటో తెలుసా? శ్రీకృష్ణుడి చేతిలో కనిపించే సుదర్శన చక్రం కేవలం ఒక ఆయుధం మాత్రమే కాదు, ఇది ఒక జీవంతమైన శక్తి. ఈ చక్రం శక్తి స్వరూపంగా ధర్మాన్ని కాపాడేందుకు స్వయంగా దేవుడిచ్చిన వరం. సుదర్శన అనే పదం శుభంగా దర్శించే శక్తి అని అర్థం. ఇది విష్ణుమూర్తికి ఎంతో ప్రియమైన ఆయుధం. పురాణ కథనాల ప్రకారం ఈ చక్రం విష్ణువు తపస్సు చేసినప్పుడు దేవతలు ఇచ్చిన వరంగా పొందారు. ఇది అశేష శక్తితో నిండి ఉంటుంది. చక్రం తిరుగుతూ శత్రువులను ధ్వంసం చేస్తుంది. ఇది ఎవరి చేతిలో ఉన్నా వారు ధర్మబద్ధంగా ఉండాలి, లేకపోతే చక్రమే వారిని నాశనం చేస్తుంది. సుదర్శన చక్రం కేవలం ఒక ఆయుధం కాదు, అది భగవంతుని కోపాన్ని, ధర్మాన్ని ప్రతిబింబిస్తుంది. మానవ లోకంలో శాంతిని స్థాపించేందుకు ఇది ఉపయోగపడుతుంది. శ్రీకృష్ణుడు దీనిని చాలా సందర్భాల్లో ఉపయోగించాడు. ముఖ్యంగా శిశుపాలుని సంహారం చేస్తూ చక్ర బలాన్ని చూపించాడు. ఈ చక్రం విశ్వధర్మాన్ని కాపాడే శక్తిగా భావించాలి.